హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చికెన్ గ్రేవీ కర్రీ, రాగి ముద్ద అనేది ఎక్సలెంట్గా చేశాను. రెండు కూడా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. ఈ స్టైల్లో కానీ మీరు ఇంట్లో ట్రై చేస్తే అస్సలు వంకలు పెట్టకుండా తినేస్తారు. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్త వాళ్ళకైనా ఈజీగా అర్థమయ్యేలాగా నేను రాగి సంగటి అనేది చేసి చూపించాను. ముందుగా కర్రీ రెడీ చేద్దాం. ఒక కేజీ చికెన్ అనేది తీసుకుని నీట్గా కడిగి చెక్క పక్కనుంచండి. మనం చేసేది గ్రేవీ కర్రీ కాబట్టి వాటిలోనికి మసాలా చెక్క, లవంగం, యాలకు తీసుకోండి. ఒక స్పూన్కు నిండుగా గసగసాలు, అలానే ఒక పది నుంచి ఒక పదిహేను కాజు ఇలా మెత్తటి పేస్ట్లా చేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు చిన్న ముక్కలు కట్ చేసి వేసేయండి ఆయిల్లో. అవి వేగుతూ ఉండగానే ఒక మూడు పచ్చిమిర్చి అనేది సన్న ముక్కలు కట్ చేసుకోండి. ఇవి త్వరగా వేగడానికి కాస్త ఉప్పు పసుపు అనేది తాలింపులో వేసేయండి. ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ అనేది మనకు త్వరగా వేగుతుంది, ఎక్కువ టైం అనేది తీసుకోదనమాట. లేత బంగారు రంగు వచ్చేంత వరకు కూడా నిదానంగా వేయించేద్దాం. అది వేగుతూ ఉండగానే ఒక రెమ్మ కరివేపాకు అనేది తుంపి వేయండి. స్మెల్ అద్భుతంగా ఉంటుంది. చక్కగా ఉల్లిపాయలు అనేవి బాగా వేగి దగ్గర పడుతున్నాయి కదా, అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూనుకు నిండుగా తీసుకోండి. నేను ఎప్పుడు చెప్పేదే, చికెన్ కర్రీలోకి ఎప్పుడు కూడా అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. రుచి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి సువాసన వచ్చేంత వరకు ఎర్రగా వేయించండి. అది వేగి దగ్గర పడుతుంది అన్నప్పుడు మనం కడిగి పక్కనుంచిన చికెన్ అనేది ఆ మసాలా తాలింపులో వేసేద్దాం. ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా ఆ మసాలా తాలింపులో నిదానంగా వేయించేద్దాం. ఖచ్చితంగా చికెన్లో నుంచి వచ్చే వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడాలి. అలా నిదానంగా వేయిస్తూనే ఉన్నాం. చూడండి, వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడుతుంది కదా.
ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ తీసుకుందాం. మనకు కర్రీలో ఉప్పు అనేది చాలకపోతే చివరిలో కూడా మనం కాస్త చూసి తీసుకోవచ్చు. ఇప్పుడు కర్రీకి సరిపడా కారం తీసుకుందాం. మనం చేసేది గ్రేవీ కర్రీ కాబట్టి నేను ఒక రెండు స్పూన్లకు నిండుగానే తీసుకున్నాను. రెండు స్పూన్లున్నర తీసుకున్నాను కారం. మీరు తినే కారాన్ని బట్టి కారం అనేది కర్రీలోకి తీసుకోండి. గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం కారం కారంగానే ఉంటే బాగుంటుందన్నమాట. కారం వేసిన తర్వాత కూడా చికెన్ అనేది ఒక్క రెండు మూడు నిమిషాలు నిదానంగా వేయించేద్దాం. ఆ చికెన్కి మనం ఉప్పు కారాలు పట్టించి కాసేపు అలా వేయించడం వల్ల చక్కగా పట్టుకుంటాయి అన్నమాట చికెన్కి. ఇది కూడా వేగుతుంది అన్నప్పుడు మనం మూత పెట్టి రెండు నిమిషాలు వదిలేద్దాం. చక్కగా దగ్గర పడి ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా. ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా గ్రేవీ వేసేద్దాం. మనం కాజు గసగసాలు పేస్ట్ చేసాం కదా, అది చికెన్లో కలిపేద్దాం. ఈ పేస్ట్ అనేది తీసుకుంటే చికెన్ గ్రేవీ కర్రీ అనేది చాలా చిక్కగా వస్తుందన్నమాట. ఖచ్చితంగా తీసుకోండి. ఈ మసాలా కూడా కాసేపు చికెన్కి అలా పట్టించేసి రెండు నిమిషాలు ఉడకనిద్దాం. చక్కగా అది వేగుతుంది అనమాట చికెన్తో పాటు. ఇప్పుడు చక్కగా ఒక బౌల్కి నిండుగా వాటర్ తీసుకుని కర్రీలో పోసేద్దాం. ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని కాస్త చిక్కటి గ్రేవీ లాగా వచ్చేంత వరకు కూడా ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా ఉడికించేద్దాం. పైన కాస్త కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి చక్కగా ఉడకనిద్దాం కర్రీ అనేది. మూత పెట్టి ఫ్లేమ్ని మీడియంలో పెట్టి వదిలేస్తే ఒక్క ఐదారు నిమిషాలకి చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అనేది మనకు రెడీ అయిపోతుంది. కర్రీ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి. చూడండి గ్రేవీ అనేది ఎంత చిక్కగా వచ్చిందో. కాజు గసగసాల పేస్ట్ అనేది గ్రేవీ కర్రీలో తీసుకోండి. కర్రీ రుచి పెంచుతుంది, గ్రేవీ కూడా చిక్కగా వస్తుంది. కొంచెం దగ్గర పడుతుంది కర్రీ అన్నప్పుడు దింపే ముందు మనం చక్కగా ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, కాస్త గరం మసాలా కూడా పైన చల్లేద్దాం. ఈ మసాలాతో పాటు రెండు నిమిషాలు కర్రీని ఉడకనిచ్చి కొంచెం దగ్గర పడేంత వరకు కూడా ఉంచుదాం. రాగి సంగటిలోకి ఇలా కర్రీ అనేది చిక్కగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. పైన ఇంకాస్త కొత్తిమీర చల్లేసి మన కర్రీని తీసి పక్కన పెట్టేయడమేనమాట. తర్వాత వెంటనే మనం రాగి ముద్ద అనేది తయారు చేసుకోవచ్చు. చిక్కటి గ్రేవీతో చికెన్ కర్రీ అనేది ఇలా రెడీ చేసుకోండి. పుల్కా, చపాతీ, బటర్ నాను, అలానే మనకి వైట్ రైస్లో కూడా ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. చికెన్ గ్రేవీ కర్రీ అనేది ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. చపాతీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం రాగి ముద్ద తయారు చేద్దాం. ఒక పావు కేజీకి నేను పిండి తీసుకున్నాను, రాగి పిండి అనేది. దానిలో నుంచి ఒక రెండు స్పూన్లు ఇంకొక గిన్నెలోకి తీసుకోండి. ఈ పిండి పక్కన పెట్టేద్దాం. ఈ విడిగా తీసుకున్న పిండి అనేది గడ్డలు లేకోకుండా కాస్త వాటర్ పోసి చక్కగా గడ్డలు అనేవి లేకోకుండా ఇలా కలిపి పక్కన ఉంచుదాం. ఈ పక్కన పెట్టేసి చక్కగా రాగి ముద్ద చేసుకోవడానికి మంచి కళాయి తీసుకుని రెండు కప్పులు వాటర్ తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో ఒక కప్పు పిండికి రెండు కప్పులు వాటర్ పడుతుంది అనమాట. అంతకుమించి ఎక్కువ పట్టదు. ఖచ్చితంగా మీరు ఏ కొలతల్లో తీసుకున్నా గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పడుతుంది అనమాట. రుచికి సరిపడా సాల్టు, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి తీసుకోండి. రుచికి రుచి, స్మెల్ కూడా అద్భుతంగా వస్తుంది రాగి ముద్ద తినేటప్పుడు. ఈ నీళ్ళన్నీ కూడా తెరల కాగనిద్దాం. చక్కగా కాగిపోయినాయి కదా! ముందుగా మనం రెండు స్పూన్లు పిండి అనేది కలిపి పెట్టాం కదా! ఇప్పుడు ఆ వాటర్లో వేసి నిదానంగా ఉడికిద్దాం. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచాలి, హైలో పెట్టొద్దు. చిక్కటి గంజిలా తయారంత వరకు కూడా నిదానంగా ఉడికిద్దాం. చిక్కటి గంజిలా వచ్చిన తర్వాత మనం మిగిలిన పిండి ఉంది కదా, దాన్ని కూడా అలా పైన పోసేయడమేనమాట. చాలా సింపుల్గా చేసేయచ్చు. రాగి ముద్ద అనేది ఎక్కువ టైం తీసుకోదు. మామూలుగా అయితే రైస్తో కూడా చేస్తారు. నేను రైస్ లేకోకుండా చేస్తున్నాను అనమాట. రైస్ లేకుండా చేసేటప్పుడు ఈ స్టైల్లో చేయండి. మిగిలిన పిండిని కూడా అలా వేసేసి పైన మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేయండి. లోపల లోపలే పిండి అనేది బాగా ఉడుకుతుందనమాట. చక్కగా ఉడికి దగ్గర పడుతుందన్నప్పుడు మూత తీసి ఫ్లేమ్‌ని మనం సిమ్‌లో పెట్టేసి ఇలా కలుపుతూనే ఉండాలి. గడ్డలు లేకోకుండా ఇలా కలుపుతూ ఉంటే కరెక్ట్‌గా రెండు నిమిషాల్లో మనకి రాగి ముద్ద అనేది తయారైపోతుంది. చూడండి, మనం తీసుకున్న వాటర్ అనేది చక్కగా సరిపోయిందనమాట. ఎక్సలెంట్‌గా వచ్చింది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఒక్క రెండు నిమిషాల పాటు అలా కలిపామంటే ఇట్టే రెడీ అయిపోతది. ఇప్పుడు పైన రెండు స్పూన్లు నెయ్యి వేసేయండి. నెయ్యి వేయడం వల్ల రుచికి రుచి, అస్సలు అడుగు పట్టదనమాట మన రాగి ముద్దనేది. నెయ్యి వేసిన తర్వాత ఇంకొక్కసారి అలా కలిపి చూడండి, అస్సలు అడుగు పట్టుకోకుండా ఎక్సలెంట్‌గా వచ్చిందనమాట. ఇలా వేడి వేడిగా చక్కగా ప్లేట్‌లో సర్వ్ చేసుకొని తినేయడమే. రాగి ముద్ద చికెన్ కర్రీతో కాకుండా మనం పల్లీ చట్నీతో కూడా చాలా బావుంటది. వెజ్ తినేవాళ్ళు అలా కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటది. చూడండి ఎంత బాగా వచ్చిందో మన రాగి ముద్ద అనేది. రైస్ లేకుండా కూడా ఇలా తయారు చేసుకోవచ్చనమాట. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయండి సిమ్‌లో. చక్కగా ఉడికిపోతది. దగ్గర పడిపోయింది. అస్సలు అడుగు పట్టుకోలేదు. మనం నెయ్యి వేయడం వల్ల అస్సలు అడుగు పట్టదనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ముద్ద అనేది రెడీ చేసేద్దాం. కాస్త వేడి పట్టగలమన్నప్పుడు చెయ్యి తడుపుకుని చక్కగా ఇలా ముద్ద చుట్టేయండి. చాలా బాగా వస్తాయి. కొంచెం వేడి మీదే చుట్టేసాను నేను. చెయ్యి కాస్త అంటుకుందనమాట. రెండో ముద్ద కూడా ఇలా చుట్టేయడమే. ఎక్సలెంట్‌గా వచ్చినాయి రాగి ముద్దలనేవి. వేడి వేడిగా తినేయడమే ఇంకా. ఇప్పుడు ప్లేట్‌లోకి సర్వ్ చేసుకుందాం. వాటికి కాంబినేషన్‌గా రెండు ఉల్లిపాయలు పక్కన పెట్టి, అలానే కొంచెం నిమ్మకాయ, చికెన్ గ్రేవీ కర్రీ, వేడి వేడిగా మనం ఇప్పటికిప్పుడు తయారు చేసిన రాగి ముద్ద. ఇంట్లో వారానికి ఒక్కసారైనా సరే ఈ కాంబినేషన్ ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, చక్కగా తినొచ్చనమాట. ఒక్క రాగి ముద్ద తిన్నామంటే మనకు రోజంతా ఆకలే వేయదు. అంత రుచి, కడుపు కూడా ఫుల్ అయిపోయినట్టుంటది. చక్కగా డైటింగ్ చేసే వాళ్ళకి కూడా ఇలాంటివి తింటే చాలా మంచిదనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసిన ఈ చికెన్ గ్రేవీ కర్రీ రాగి ముద్ద అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Ammudhas Kitchen మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే వీడియోలు గాని మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకెలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఒక్కసారైనా ఇంట్లో ఇలా నేను చేసిన స్టైల్‌లో మీరు కూడా రెడీ చేసి మీకొచ్చిన విధానం మాత్రం నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు.